హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం రాజమండ్రి దగ్గర ఉన్నాం. ఇక్కడ వీరలోవ డైరీ ఫామ్ దగ్గర అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి కనుక్కుందాం బఫెలోస్ అవి ఎలా ఉన్నాయంటే. అన్న చెప్పండి, ఇక్కడ మీ డైరీ ఫామ్ రాజమండ్రిలో ఎక్కడ ఉంది?
ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీరలోవ డైరీ ఫామ్ అండి. మా డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. ఏ వన్ టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు అయితే అందుబాటులో ఎప్పుడు ఉంటాయండి. అలాగే మా దగ్గర గ్రేడెడ్ ముర్రా, బన్నీ, బూరి జాతి కూడా గేదెలు కూడా ఉంటాయండి.
అన్న మీ దగ్గర ఉన్న బ్రీడుల్లో పాల కెపాసిటీ ఎంతవరకు ఉంటుంది?
మా దగ్గర మా డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలైతే అవుతాయండి. రోజు మొత్తం మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు అయితే పాల కెపాసిటీ అయితే మా దగ్గర మా డైరీ ఫామ్లో ఉందండి.
అన్న మీ దగ్గరికి వచ్చే రైతులకు మీరు ఏమి భరోసా ఇస్తారు?
మా దగ్గర కొనుగోలు చేసే రైతులకి, గేదెలు కొనుగోలు చేసే రైతులకి అయితే మేము బుడ్లమై వచ్చినా, దార్ల బిండా పోయినా, మేము అన్న మేము చెప్పిన పాలు ఇవ్వకపోయినా కూడా మాదే పూర్తి బాధ్యత అండి. మేము ఈ చెప్పిన క్వాలిటీలో ఏమాత్రం ఏం తక్కువ వచ్చినా కూడా మాదే బాధ్యత అండి.
అలాగే అన్న ట్రాన్స్పోర్ట్ సంగతి ఏంటంటారు?
ట్రాన్స్పోర్ట్ కూడా మా దగ్గర ఐదు గేదెల వరకు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అండి. ఐదు గేదెల నుంచి ఎన్ని ఎక్కువ తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అండి. లేదు కదా రెండు లేదా మూడు తీసుకుంటే డీజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఏ వెహికల్ అయితే మా వెహికల్ పంపిస్తాను. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ ఇస్తాం.
అన్న మీ దగ్గరికి వచ్చే రైతులకి ఫుడ్ గురించి అకామిడేషన్ మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
అలాగే మన దగ్గరికి రైతులు వచ్చినట్లయితే వాళ్ళ పాడి గేదెలు తీసుకున్నట్లయితే రెండు మూడు పూటలు ఇక్కడే ఉండి పాడి గేదెలను అయితే కొనుగోలు చేసుకోవాలండి. ఆ రెండు మూడు పూటలు కూడా మాకు వాళ్ళ రైతులు అయితే ఉండడానికి రూము, ఫుడ్, అకామిడేషన్ కూడా మేమే చూసుకుంటాము. రెండు మూడు పూటలు ఉండి అవి పాలు ఎన్ని ఇస్తున్నాయి, మేము చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా చూసుకుని అయితే తీసుకుని వెళ్ళొచ్చండి.
అన్న మీ దగ్గర రైతులు గేదెలు తీసుకున్న తర్వాత కంప్లైంట్ రేస్ చేయాలంటే ఎన్ని రోజులు రేస్ చేయాలి?
మా దగ్గర గేదెలు తీసుకున్న తర్వాత ఇరవై ఐదు రోజుల వరకు కూడా పూర్తి గ్యారంటీ మాదేనండి. ఈ ఇరవై ఐదు రోజులు వాటికి రొమ్ము సమస్యలు వచ్చినా, మై వేసినా, బొడ్ల మై వచ్చినా కూడా మాదే పూర్తి గ్యారంటీ అండి. నేను వాళ్ళకి ఇలాంటి డిఫెక్ట్ ఏది రాదు. ఒకవేళ పొరపాటున వచ్చినా కూడా వాళ్ళకి రిటర్న్ నాకు ఒక గేదె తోలుపెడి ఆ గేదె తోలుపెడితే మరో గేదెను వాళ్ళకి ఇస్తాను.
అలాగే అన్న మీ దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు రైతులు?
మా దగ్గరికి రైతులు అయితే తెలంగాణ ఏరియా నుంచి ఎక్కువ మంది వస్తారండి. అది శంషాబాద్, వరంగల్, ఇలా సూర్యాపేట ఇలా వస్తారండి. అదే కాకుండా ఇటు రాయలసీమ నుంచి కడప, అనంతపురం, కర్నూలు, ఇలా నెల్లూరు, గుంటూరు, విజయవాడ ఈ సైడ్ నుంచి మాకు రైతులు అయితే వస్తారండి.
అన్న మీ దగ్గర ఉన్న మీ వెనకాల ఉన్న బఫెల్లో రేట్ ఎంతో తెలుసుకోవచ్చా?
ఫ్రెండ్స్ చూడండి, ఇది ప్యూర్ ముర్రా జాతి గేదండి. హర్యానా నుంచి వచ్చిందండి. ఇది నాలుగు నెలలు చూడమే మన దగ్గరికి వచ్చింది సార్. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి ఐ ఐదు నుంచి ఆరు లీటర్ వరకు అవుతుందండి రోజు మొత్తం మీద. ఇది పది నుంచి పన్నెండు లీటర్ వరకు అయితే మిల్క్ అవుతుందండి.
అన్న ఈ బఫెల్లో ఎంతవరకు అవుతుంది?
ఇది దీని ధర వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నామండి. మేము చెప్పిన రేట్ ఏది కూడా ఫిక్స్ కాదండి. మీరు వచ్చిన తర్వాత రైతులు బర్రెలు చూసుకున్న తర్వాత రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మేము చెప్పిన ధర ఏది కూడా ఫిక్స్ ఉండదండి. మేము చెప్తాం ధరలో, మేము ధరలు చెప్పిన తర్వాత మీరు అడగచ్చు, మీకు నచ్చిన ధరకి మీకు ఆనిన ధరకి అడగచ్చు. దీంట్లో రేట్ల గురించి అది ఏది కూడా ఫిక్స్ ఉండదండి.
అయితే అన్న మరి ఈ బఫెలో సంగతి ఏంటి?
ఇది కూడా ప్యూర్ ముర్రా జాతి గేదన్న. ఇది మనకి నాలుగో నెల సూడితో మన దగ్గరకు వచ్చిందండి. ఇది ఇంకా ఇది వారం పది రోజులు సమయం ఉందన్న ఇది డెలివరీకి. దీని ధర వచ్చేసి లక్ష ముప్పై వేలు వరకు చెప్తున్నాం అన్న.
నా పాడి గేదెలు రైతుల ధరలు అయితే ఎలా ఉంటాయంటారు?
పాడి గేదెలు కూడా ధరలు ఇంచుమించు లక్ష నుంచి లక్ష యాభై వేలు వరకు ఉన్నాయండి. మన డైరీ ఫామ్ లో ధరలు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేలు వరకు ఉన్నాయండి.
అన్న మరి కొంతమంది బయట ఎనభై వేలకి గేదె వస్తుంది అంటున్నారు కదా, మరి అలాంటివి ఉంటాయా?
ఆ ఉన్నాయండి, ఎనభై వేల ధరలు కూడా గేదెలు ఉన్నాయండి. గ్రేడెడ్ ముర్రా గట్రా ఉంటాయండి మన దగ్గర. అవి పూటకు వచ్చేసి నాలుగు లీటర్ నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు అయితే మిల్క్ అవుతుందండి, ఓ లీటర్ అటు ఇటులో.
అన్న మీ షెడ్ లో మొత్తం గేదెలు ఏ ఏ ఏ దాన్ని స్టార్ట్ అవుతాయి?
అదే లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్నాయండి. మీరు అన్న ఎనభై వేలు గేదె కూడా ఉందండి, అదిగో చూడండి. ఇది వచ్చేసి ఇది బన్నీ జాతి గేదండి.
అన్న మరి ఈ బఫెలో ధర ఎంతవరకు ఉంటుంది?
ఇది కూడా ఒక వారం రోజులు సమయం ఉందండి దీనికైతేనే. ఇది ఇంకా శంఖ గడ్డ ఫుల్గా చేయాలి, బాగా మంచి పాలకుండి అయితే ఉందండి దీనికి, ఫుల్ రీజన్తో ఉంటుందండి ఇది. చూడండి, చూపించండి అనుకోండి. మంచి హెవీ బాడీ గేదండి ఇది. అది చూపించండి. ఇది పూటకి ఎనిమిది లీటర్ మిల్క్ అవుతుందండి. రోజు మొత్తం మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు అయితే అవుతుందండి.
ఈ బఫెలో ఎంతవరకు అవుతుందన్న?
ఇది ముర్రాజాతి గేదన్న. ఇది వచ్చేసి పూటకైతే ఐదు నుంచి ఆరు లీటర్ల వరకు అవుతుందండి. రోజు మొత్తం మీద పది నుంచి పన్నెండు లీటర్ల వరకు అవుతుందండి ఇది. చూడండి.
ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, మన అన్న దగ్గర అయితే చాలా రకాలైన గేదెలు ఉన్నాయి. మీరైతే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. ధరలు ఏ అయితే ఫిక్స్ కాదంటారు, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు.